Hello guys, welcome back to our channel. ఈరోజు ఎప్పుడు చేసుకునే ఆనియన్ పకోడీలా కాకుండా కొంచెం హెల్తీగా అలాగే కొంచెం వెరైటీగా ఎప్పుడు ఆకుకూర పప్పులు చేసుకొని తిని తిని బోర్ కొట్టేసినప్పుడు కొంచెం హెల్తీగా ఇలా ఆకుకూరతో పకోడీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఆనియన్ పకోడీకి ఏ ప్రాసెస్ అయితే చేసుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది ప్రాసెస్ కూడా, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే తోటకూర తినని పిల్లలు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పకోడీ కోసం ముందుగా నేను రెండు కట్టల ఆకుకూరని తీసుకొని కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా ఇలా తరుగుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనకి మెజర్మెంట్స్ అవసరం కాబట్టి ఈ మెజర్మెంట్స్ అంటే పకోడీ బాగా రావాలి కాబట్టి నేను మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. ఈ మెజర్మెంట్స్ కోసం ఒక కప్ తీసుకొని కప్తో మెజర్ చేసుకుంటే నాకు ఈ ఆకుకూర అయితే 2 కప్పులు వచ్చింది. తోటకూర అంటామండి దీన్ని. 2 కప్పులు వచ్చింది. ఈ 2 కప్పుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇట్లా యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి 1 ఇంచు అల్లాన్ని అలాగే 4-5 పచ్చిమిర్చి మీరు తినే కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అల్లాన్ని తొక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా విరిచి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చిలోకి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు. ఇవి మీకు ఫ్లేవర్ నచ్చలేదనుకుంటే ధనియాలు స్కిప్ చేసేసేయండి, నేను వేస్తున్నాను బాగుంటుందని. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని కోర్సుగా చూడండి ఇలా పలుకు పలుకుగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవద్దండి, టేస్ట్ బాగుండదు. ఇలా బరక బరకగా పట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇట్లా అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఆకుకూరలోకి మనం 2 కప్పుల ఆకుకూరని తీసుకున్నాం కదా, ఈ 2 కప్పుల ఆకుకూరకు గాను 1 కప్పు శనగపిండిని అలాగే పావు కప్పు బియ్యపిండిని తీసుకుంటున్నాను. బియ్యపిండి వల్ల మన పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ముందుగానే తోటకూరని కడుక్కుంటాం కదా, ఆ కడిగిన వాటర్ దీంట్లో ఉంటుంది కాబట్టి ముందే వాటర్ యాడ్ చేసేయకూడదు. ఫస్ట్ ఈ పౌడర్స్ అంతా తోటకూరకి పట్టించుకోవాలి. ఇలా కింద నుంచి పైకి కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా బాగా పట్టేస్తుంది. కొంచెం నలుపుతూ పిండుతూ కనుక కలుపుకుంటే వాటర్ ఉంటుంది కదా ఆ తోటకూరలో, ఆ వాటర్ కూడా బాగా మిక్స్ అయిపోయి బాగా కలుస్తుంది అనమాట. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ ఒకేసారి అన్నీ వేసేయకుండా ఒక 2-3 సార్లుగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి.
కొంచెం కొంచెం చిలకరించుకుంటూ ఒక 2 టేబుల్ స్పూన్లు అలా వేసుకుంటూ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఎంత బాగా మిక్స్ చేస్తే ఆకుకూరలోని ఫ్లేవర్స్ అంత బాగా పిండిలోకి దిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉంటేనే ఆకుకూర పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది. మెత్తగా కలిపేసుకుంటే బజ్జీలా వచ్చేస్తాయి, టేస్ట్ అంత బాగోదు. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం కరివేపాకుని తుంచి వేసుకుంటున్నాను. ఫ్లేవర్స్ బాగుంటుందని తుంచడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఆకుకూర పకోడీ కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత చూస్తున్నారు కదా, చేతిలోకి పెద్ద ముద్దను తీసుకొని ఇలా నలుపుకుంటూ చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేసేసుకున్నామంటే లోపల ఉడకదు. అది కూడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పకోడీని అనేది కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది, లోపల బాగా వేగదనమాట. చూసారా, ఇంత ఎలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బయటకు తీసేసుకోవాలి. ఒకేసారి బాండీ నిండా వేసేయకూడదు, వాటికి ఫ్రై అవ్వడానికి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. మీరు తీసుకున్న పిండిని బట్టి 2-3 అలా వాయిల్గా వేసుకోండి. నాకు ఇక్కడ నేను తీసుకున్న ఆకుకూరకి అలాగే శనగపిండికి నాకు 2 వాయిలు అయ్యాయి. వేసుకొని ఫ్రై చేసేసుకుంటే చూసారా, మన ఆకుకూర పకోడీ అనేది చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత క్రిస్పీగా, అసలు కలర్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.